ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా kalwakurthy నియోజకవర్గ పరిధి వెల్దండ మండలం చెర్కూరు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల భవన నిర్మాణానికి సంబంధించి ప్రారంభోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఠాకూర్ బాలాసింగ్ నాగర్ కర్నూలు జెడ్పీ మాజీ వైస్ చైర్మన్తో కలిసి ఈ సందర్భంగా కసిరెడ్డి నారాయణరెడ్డి చెరుకూరులో ఇండ్లకు సంబంధించిన ప్రారంభోత్సవాలు చేయడం, భవన నిర్మాణానికి సంబంధించి పూజా కార్యక్రమాలు చేయడంతో పాటు అటు kalwakurthy నియోజకవర్గ kalwakurthy మండల పరిధిలోని రఘుపతిపేటలో కూడా పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైనటువంటి మండలానికి సంబంధించి ప్రాజెక్టు కూడా ఖచ్చితంగా అంటే పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది, భూమి పూజ చేయడం జరిగింది. అంతకు ముందు kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో కేంద్రంలోని మార్కెట్ యార్డులో ప్రత్యేకంగా అంటే పల్లి పంటకు సంబంధించి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి కొనుగోలు కేంద్రానికి సంబంధించి పదేళ్ల పాటు ఒక టెండర్ నిర్వహించిన క్రమంలో పదేళ్ల కాంట్రాక్ట్ కుదిరిన క్రమంలో లేట్ అయినా సరే వచ్చే ఏడు నుంచి రైతులకు ముందస్తుగానే ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కానున్నాయని కోణంలో నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కసిరెడ్డి నారాయణరెడ్డి మాట్లాడడం జరిగింది. kalwakurthy నియోజకవర్గానికి నేను ఖచ్చితంగా అంటే నా కలల ప్రాజెక్టుగా ఏదైతే ఉందో kalwakurthy ఎత్తిపోతల పథకానికి సంబంధించి చివరి ఆయకట్టు వరకు నీరు అందించడంతో పాటు kalwakurthy రైతన్నులందరికీ కూడా కళ్ళల్లో ఆనందం చూడడమైన లక్ష్యమని కసిరెడ్డి నారాయణరెడ్డి పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి kalwakurthy ఎత్తిపోతల పథకం చివరి ఆయకట్టు వరకు ప్రాజెక్టును ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. దీనికి దీనికి తోడు kalwakurthy ప్రాంత ప్రజలందరూ తనని ఓట్లేసి గెలిపించిన క్రమంలో అంతకుముందు రెండుసార్లు ఎమ్మెల్సీగా అయిన క్రమంలో ప్రజా సంక్షేమంలోకి ప్రజాపాలనలోకి వచ్చినటువంటి తాను కృతనిశ్చయంతో ప్రజల సంక్షేమం కోసం పనిచేయడం జరుగుతుందని కోణంలో కసిరెడ్డి పేర్కొనడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ప్రజలకు అందాల్సినటువంటి కనీస మౌలిక వసతులు, విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాల కోసం ఈ ప్రాంత ప్రజలు సమున్నత అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో తను కృతనిశ్చయంతో ప్రతిరోజు పనిచేయడం జరుగుతుందనే కోణంలో కసిరెడ్డి పేర్కొనడం జరిగింది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉన్నారో రాజనరసింహని కలిసి నిన్న కసిరెడ్డి నారాయణరెడ్డి kalwakurthy నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రికి సంబంధించిన జీవోను విడుదల చేయించడం జరిగింది. వంద పడకల ఆసుపత్రి ఏర్పాటుతో పాటు సుమారు నూట ఇరవై ఏడు మంది సిబ్బందిని కూడా ఇక్కడ నియమించేందుకు ప్రత్యేకంగా జీవో తీసుకురావడం జరిగింది. కసిరెడ్డి నారాయణరెడ్డి ఈ సందర్భంగా పలు అంశాలపైన మాట్లాడడం జరిగింది. kalwakurthy నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ ప్రాంత ప్రజలు తనపై ఎంతో నమ్మకంతో గెలిపించడం జరిగింది కాబట్టి ఈ ప్రాంత ప్రజల సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుందని కోణంలో కసిరెడ్డి నారాయణరెడ్డి పేర్కొనడం జరుగుతుంది. ఈ సందర్భంగా చెరుకూరులో అదేవిధంగా రఘుపేటలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఆ శంకుస్థాపనలు, భూమి పూజలు చేయడం జరిగింది. దీని ఈ కార్యక్రమంలో ప్రధానంగా Nagar Kurnool Z P vice chairman Thakur Balasingh పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి అదేవిధంగా ఠాకూర్ బాలాసింగ్ హాజరైనటువంటి కార్యక్రమానికి ఆ kalwakurthyకి సంబంధించిన నాయకులు, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ మనీలా సంజీవ్ యాదవ్తో పాటు సంజీవ్ యాదవ్ పాల్గొనడం జరిగింది.
గతంలో కూడా ప్రభుత్వం ఒక యాభై పడకల హాస్పిటల్ శాంక్షన్ చేసినాము అని చెప్పేసి దాన్ని వంద పడకలకు పెంచినాము అని చెప్పేసి, ఒకసారి యాభై పడకలు అని చెప్పేసి ఒకసారి వంద పడకలకు పెంచినాము అని చెప్పేసి దీనికి జీవో కూడా వచ్చింది అని అన్నారు. వచ్చి ఉంటుందేమో, కొబ్బరికాయలు కొట్టేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు, ఏదో హడావుడి చేసి ఎలక్షన్ టైంలో చేసినటువంటి కార్యక్రమం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జి మంత్రి, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ కూడా, ఆరోగ్య శాఖ మంత్రి, మనకు అదృష్టవశాత్తు ఇక్కడ ఇన్ఛార్జి మంత్రిగా కూడా వారే దామోదర రాజనరసింహ గారే ఉన్నారు కాబట్టి వారిని గౌరవ ముఖ్యమంత్రిని ఇద్దరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కొంత టైం తీసుకున్నా కూడా ఇక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటిదంటే, ఇక్కడ మెడికల్గా అంటే ఒక హాస్పిటల్ ఇంకొక యాభై పడకలు పెంచితే సరిపోతుంది అనే ఆలోచనే ఉన్నది. ఇది బాగలేదు కాబట్టి ఇంకో యాభై పడకలు వస్తే సరిపోతుంది అనే విధంగా మరి రిపోర్ట్స్ అయితే వెళ్ళి ఉన్నాయి. దానికి అనుగుణంగా అప్పుడు ఇచ్చినారా ఏం జరిగిందో తెలియదు. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది ఖచ్చితంగా వంద పడకలు కావాలి అని చెప్పేసేసి గట్టిగా మరి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ మంత్రివర్యులను దామోదర రాజనరసింహ గారిని అడిగినప్పుడు చేస్తామన్నారు. కొంత డిలే కూడా దాదాపుగా ఒక మూడు నాలుగు నెలలు డిలే కూడా అయింది. ఈ రిపోర్ట్స్ తీసుకొని ఇవన్నీ చేస్తాం చూద్దామని చెప్పి చెప్పినారు. మళ్ళీ కూడా వెళ్ళి లాస్ట్ మంత్లో ఒకసారి వెళ్ళి నాకు ఖచ్చితంగా ఇక్కడ ఇబ్బందిగా ఉంది, ఉన్న హాస్పిటల్ చాలా ఘోరంగా ఉంది, డాక్టర్స్ కూడా తక్కువగా ఉంటారు, కరెక్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఇవన్నీ చెప్పడం జరిగింది. సో వాళ్ళు నోట్ చేసుకొని రిపోర్ట్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు మొన్ననే వంద పడకల ఆసుపత్రిని సపరేట్గా, దేనికి అటాచ్డ్ కాదు ఇది, వంద పడకల హాస్పిటల్ను ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. నలభై ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు వెచ్చించి దీనికి జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఈ జీవో కూడా ఇక్కడే ఉంది, నేను విలేకరులకు కూడా ఇస్తాను, ఎవరైనా ఒకసారి వాళ్ళకి ఇవ్వండి. ఈ జీవో ద్వారా, ఈ ప్రొసీడింగ్ ద్వారా ఈ ప్రొసీడింగ్ ద్వారా నలభై ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇక్కడనే దాదాపుగా మూడున్నర నుంచి నాలుగు ఎకరాల స్థలం ఉంది. దాంట్లో మళ్ళీ ఫౌండేషన్ వేసుకొని దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తామని అతి త్వరగా, ఎందుకంటే అది టెండర్ కావాల్సి ఉంటుంది. మొన్ననే ఇది ఇది వచ్చినది కాబట్టి టెండర్ నిన్న పడ్డది కానీ అయిపోలేదు, దాన్ని చేయాలి కదా, టెండరు పడుతుంది అంటే దానికి అప్లై చేసుకోవడానికి వారం పది రోజులు టైం ఇస్తారు, అది ఆన్లైన్లో చేస్తారు. అది ఖచ్చితంగా అడిగింది ఒకటే, ఇది రోడ్డు మీద ఉన్నటువంటి స్థలం మీకు అందరు కూడా తెలుసు, బాగా ఉపయోగకరంగా ఉంది, అందుబాటులో కూడా ఉంది, అందరికీ కన్వీనియంట్గా కూడా ఉంటుంది, బస్ స్టాండ్ కావచ్చు లేదు ఈ టౌన్ కూడా. అందులో దాన్ని ఎంసీహెచ్ కింద దాన్ని కన్వర్ట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ పెట్టినాను. సేమ్ దాన్ని కూడా ఇదే ఆర్డర్లో ఇవ్వాలని చెప్పేస్తే గౌరవ మంత్రివర్యులు అదేవిధంగా హానరబుల్ సీఎం గారు కన్సిడర్ చేసి మరి అక్కడనే ఎంసీహెచ్గా కన్వర్ట్ చేసినారు. అంటే మెటర్నిటీ చైల్డ్ హాస్పిటల్గా దాన్ని కన్వర్షన్ కూడా ఇందులోనే ఇదే ఆర్డర్లో ఇచ్చారని చెప్పేసి మరి kalwakurthy వాసులకు, ఈ కాన్స్టిట్యున్సీ వాళ్ళకు నేను ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను వచ్చినప్పటి సంది చాలా దీని మీద చాలాసార్లు తిరగాల్సి వచ్చింది. ఎందుకంటే అది యాభై పడకల హాస్పిటల్ ఇంతవరకు ఇచ్చున్నారు, దాన్నే చేద్దాము అది సరిపోతుంది కదా అని మాట్లాడారు. కానీ నేను ఎలక్షన్స్ టైంలో నేను మాట్లాడున్నా దీన్ని వంద పడకల హాస్పిటల్ చేయాల్సిన అవసరం ఉంది, వంద పడకల హాస్పిటల్కే పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి చాలాసార్లు దీని మీద మరి అడగడం జరిగింది. చివరిగా అయితే అది కన్సిడర్ చేస్తూ ఇప్పుడు ఇంచుమించుగా ఇంచుమించు కాదు ఎగ్జాక్ట్గా నూట యాభై పడకల హాస్పిటల్ గవర్నమెంట్కి సంబంధించి kalwakurthyలో ఉన్నదని చెప్పేసి మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన అందరి తరఫుకెళ్ళి ఈ కాన్స్టిట్యున్సీ పౌరులు అందరి తరఫుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.